మనందరి ఇళ్లలో ప్లాస్టర్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదండి. దీనికి సంబంధించిన 2 బ్యూటిఫుల్ టిప్స్ అయితే షేర్ చేస్తాను, అసలు మిస్ అవ్వద్దు. ప్లాస్టర్ని ఒకసారి యూజ్ చేసి పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అన్న సంగతి మనకు అర్థం కాదు కదా. వైట్ కలర్లో ఉంటుంది కాబట్టి అసలు అర్థం కాదు. ఆ ప్రాబ్లమ్ని మీరు ఫేస్ చేసేటట్టయితే ఒక్కసారి పౌడర్ చల్లారనుకోండి, దీని స్టార్టింగ్ పాయింట్ ఎక్కడుంది అని మనకి చాలా ఈజీగా అయితే అర్థమైపోతుంది. యూజ్ చేసిన తర్వాత దాన్ని వదిలేసామనుకోండి, ప్లాస్టర్ మళ్ళీ దానికి అతుక్కుపోయి స్టార్టింగ్ పాయింట్ మనకు అర్థం కాదు కదా. ఒక్కసారి ఇట్లా ఓపెన్ చేసి క్లోజ్ చేసేటప్పుడు కొంచెం ప్లాస్టర్ని వేస్ట్గా పోతుంది అనుకోకుండా ఇలాగ మడిచేసి ఇలా పెట్టేసాం అనుకోండి, మనకి స్టార్టింగ్ పాయింట్ ఎక్కడ ఉందని చాలా ఈజీగా అర్థమైపోతుంది. ఇంకోటి వచ్చేసి వాడిన తర్వాత కొంచెం ఇలా ఓపెన్ చేసి మీ దగ్గర టూత్ పిక్ కానీ లేకపోతే ఇయర్ బడ్ కానీ లేకపోతే ఏదైనా పిన్స్ లాంటివి ఉంటే స్టార్టింగ్లో ఇట్లా కొంచెం పెట్టేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ టైం యూజ్ చేసేటప్పుడు మనకి స్టార్టింగ్ పాయింట్ కోసం వెతుక్కునే పని లేకుండా ఇయర్ బడ్తో అయితే మనకి స్టార్టింగ్ పాయింట్ ఎక్కడుందని చాలా ఈజీగా అర్థమైపోతుంది. ఒకసారి ఓపెన్ చేయంగానే వెంటనే ఓపెన్ అయిపోతుంది. ఈ టిప్స్ అయితే మీరు కన్ఫామ్గా ప్లాస్టర్ యూజ్ చేసే వాళ్ళు ట్రై చేయండి, మీకు బాగా యూజ్ అవుతాయి. ఎప్పుడైనా హడావుడిగా ఉన్నా కానీ మనకి స్టార్టింగ్ పాయింట్ ఈజీగా అర్థమైపోతుంది కాబట్టి కన్ఫామ్గా ట్రై చేయండి. నేనైతే ఎప్పుడు ఇలాగే ట్రై చేస్తాను, నాకు చాలా బాగా ఉపయోగపడతాయి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.